కనపడలేదా? Right, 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 right. నువ్వు తప్ప.
ఈరోజు పెద్ద తుంబళంలో ఉన్నటువంటి మన మైనార్టీ సోదరుడు ఫారూక్ భాయ్ది ఈ యొక్క కిరాణా అంగడి కాలిపోయిందనే ఒక విషయం మాకు ఉదయం మన మిత్రుడు కాసిం పీరా గారు మాకు ఫోన్ చేసి చెప్పడంతో వెంటనే మేము ఈ యొక్క సంఘటన స్థలానికి సందర్శించడానికి, చూడడానికి రావడం జరిగింది. ఆదోని శాసనసభ్యులైనటువంటి మా ఎమ్మెల్యే పార్థన్న గారి ఆదేశాల మేరకు మరి ఈ యొక్క ఇది సంఘటన జరిగిందో, ఈ సంఘటనకి మరియు షార్ట్ సర్క్యూట్ వల్ల, కరెంటు షాక్ వల్ల దురదృష్టవశాత్తు దాదాపు ఒక 25 లక్షల వరకు కిరాణా అంగడి సంబంధించి, తర్వాత బిల్డింగ్ కూడా మొత్తంకి ఇబ్బంది, క్రాక్స్ అయినాయి. కాబట్టి ఈ ఫారూక్ భాయ్కి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని, మా పార్టీ అండగా ఉంటుందని కూడా నేను ధైర్యంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ సంఘటనని ఖచ్చితంగా మా ఎమ్మెల్యే పార్థన్న గారికి ఈ విషయం తెలియజేస్తాము. ఖచ్చితంగా ఈ అబ్బాయికి ఈ యొక్క నష్టపరిహారం ఏదైతే ఉందో, ఆర్ఐ, పిఆర్ఓ కూడా ఇప్పుడు ఇందాకే ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా కాసేపట్లో రానున్నారు. వాళ్ళు కూడా ఈ యొక్క ఎంతవరకు ఇది అయిందనేది వాళ్ళు కూడా చూసుకొని, మరి మేము కూడా ఇప్పుడు వెళ్ళిన వెంటనే ఎంఆర్ఓ సార్ దగ్గర కలిసి, మరి ఈ పిల్లోడికి ఏదైనా ఆర్థిక సాయాన్ని మరి ఖచ్చితంగా మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నా పేరు కుర్వ వేణుగోపాల్, పెద్ద తుంబళం మండల అధ్యక్షుడు.